హాయ్ అండి, welcome back to Shivani Trendy collection. ఈరోజు వీడియోలో పార్టీ వేర్లో త్రీ పీస్ సెట్స్ కలెక్షన్స్ అండి. ఆలియా కట్ డిజైన్లో కూడా చినాన్ ఫ్యాబ్రిక్లో కూడా తక్కువ బడ్జెట్లో చాలా మంచి కలెక్షన్స్ వచ్చాయి. వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. డ్రెస్సెస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫస్ట్ వెరైటీ చూద్దాము. చినాన్ ఫ్యాబ్రిక్లోనండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. డ్రెస్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడా స్మూత్గా ఉంటుంది. ఆలియా కట్ డిజైన్లో అండి. ఆలియా కట్ డ్రెస్సెస్ తీసుకురమ్మని చాలామంది క్వరీస్ పెడుతున్నారు. వాళ్ళ కోసమని తక్కువ బడ్జెట్లో చినాన్ ఫ్యాబ్రిక్లో ఆలియా కట్ డిజైన్ తీసుకొచ్చాము. యోక్ పార్ట్ అంతా మనకు కర్దానా బీడ్ వర్క్ అనేది వస్తుంది. చిన్నగా బెల్ స్లీవ్స్ లాగా ఇచ్చారండి. స్లీవ్ దగ్గర ఫుల్ లెంత్ గేరాతో వస్తుంది డ్రెస్. సైడ్లో కట్ వస్తుంది, లోపల లైనింగ్ రాదండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. థర్టీన్ హండ్రెడ్ రూపీస్లోనే ఈ చినాన్ ఫ్యాబ్రిక్లో వచ్చిన డ్రెస్సెస్ అన్నీ టూ ఫైవ్ టూ థౌజండ్ అలా సేల్ చేస్తున్నారు. మన ప్రైస్ మాత్రం హోల్సేల్ ప్రైస్ అండి, జస్ట్ థర్టీన్ హండ్రెడ్ రూపీస్లోనే. M to double X L sizes ఉన్నాయి. సేమ్ కలర్లోనే మనకు బాటమ్ వస్తుంది. అండ్ దుపట్టా కూడా ప్యూర్ షిఫాన్ జార్జెట్ దుపట్టా ఉంటుందండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఈజీగా క్యారీ చేసుకోవచ్చు ఫంక్షన్ వేర్లో. థర్టీన్ హండ్రెడ్ రూపీస్లో అండి. M L X L double X L sizes ఉన్నాయి. ఎం అయితే థర్టీ ఎయిట్ వస్తుంది, ఎల్ ఫార్టీ వస్తుంది, X L forty two, double X L forty four sizes వస్తాయి. సిఓడి ఆప్షన్ లేదండి, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. మీకు డ్రెస్ నచ్చినట్లయితే డ్రెస్ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ సెండ్ చేయండి. డ్రెస్తో పాటు సైజ్ కూడా మెన్షన్ చేయండి. అందులోనే ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. డ్రెస్ అందరికీ సెట్ అయిపోతుంది. యోక్ పార్ట్లో మనకు ఇలా వీనెక్ ఇచ్చారు, ఆలియా డిజైన్లోనేనండి. ఇది కూడా మొత్తం మనకు కర్దానా బీడ్ వర్క్తో ఇచ్చారు. యోక్ పార్ట్ అంతా, మిడిల్ పార్ట్ అంతా డిజిటల్ ప్రింట్లో ఉంటుంది. చినాన్ ఫ్యాబ్రిక్ అండి, స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. పార్టీ వేర్కి అయితే చాలా బాగుంటాయండి డ్రెస్సెస్. ఇది కూడా ఫుల్ లెంత్ ప్లేట్తో వస్తుంది, straight cut bottom. And dupatta వచ్చేసరికి మనకు ప్యూర్ షిఫాన్ జార్జెట్లో దుప్పట్టా ఇస్తారు. చాలా లైట్ వెయిట్లో ఉంటుంది. M to double X L sizes ఉన్నాయి. థర్టీన్ హండ్రెడ్ రూపీస్లోనే. నియర్ బై ఉంటే స్టోర్కి రావడానికి ట్రై చేయండి. ఎల్బీ నగర్ ఎల్పిటి మార్కెట్లో ఉంటుందండి. Shop number twenty nine. ఫాస్ట్గా బుక్ చేసుకోవాలండి, తొందరగా సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి. చినాన్ ఫ్యాబ్రిక్ అలాగే మళ్ళీ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వైన్ కలర్లో చూస్తున్నామండి. మంచి మస్క్ వెరైటీ అండి. ఫ్యాబ్రిక్ కూడా స్మూత్గా ఉంటుంది, షైనింగ్తో ఉంటుంది. యోక్ పార్ట్ అంతా మనకి ఇలా ఫ్లవర్ బంచెస్ లాగా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు, రియల్ మిర్రర్ వర్క్ ఇచ్చారండి. స్లీవ్స్ దగ్గర కూడా మనకు నీట్గా పైపింగ్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా సెల్ఫ్ ఎంబోసింగ్తో ఉంటుంది. స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, షైనింగ్తో ఉంది. లోపల లైనింగ్ కూడా వచ్చింది. పైపింగ్ ఇచ్చిన విధంగానే మనకు బాటమ్ ఇచ్చారు. బాటమ్కి మనకు టాప్ కలర్లోనే చిన్నగా డిజైనర్ లాగా చేశారండి. దుప్పట్టా అయితే చాలా బాగుంది.
ఆల్ ఓవర్ దుప్పట్టా మనకి ఇలా జరీ లైన్స్ వస్తాయి, ఇలా పోల్కా డాట్స్ వస్తుందండి. లుక్ అయితే చాలా బాగుంటుంది డ్రెస్ వేసుకుంటే. Thirteen hundred rupees. M to double X L sizes ఉన్నాయి. పార్టీ వేర్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. డ్రెస్ అయితే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అనేది M L X L double X L sizes ఉన్నాయి. సింగిల్ కలర్ మల్టిపుల్ పీసెస్ ఉన్నాయండి. ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి లేదు. Next peacock blue colour combination అండి. మస్లిన్ సిల్క్ వెరైటీ. ఇది కూడా స్మూత్ ఫ్యాబ్రిక్ షైనింగ్తో ఉంటుంది. నెక్ దగ్గర మనకు వీ నెక్ ఇచ్చారు. కర్దానా బీడ్ వర్క్తో, ఫ్రెంచ్ నాట్ వర్క్తో మొత్తం మనకు వీ నెక్ దగ్గర అంతా డిజైనర్ చేశారండి. త్రీ ఫోర్త్ స్లీవ్స్ వస్తాయి. స్లీవ్స్ దగ్గర మనకు ఎల్లో కలర్ కాంబినేషన్లో పైపింగ్ ఉంది. స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, షైనింగ్తో ఉంటుంది. లోపల లైనింగ్ కూడా వచ్చింది. పైపింగ్ ఇచ్చిన విధంగానే మనకి కాంట్రాస్ట్లో బాటమ్, బాటమ్కి మనకి టాప్ కలర్లోనే పోట్లీ బటన్స్ ఇచ్చారు. దుపట్టా కూడా చాలా బాగుంది. Lengthy dupatta, all over dupatta sequence work zari లైన్స్తో వస్తుంది. M to double X L sizes ఉన్నాయి. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. స్మూత్ ఫ్యాబ్రిక్, పార్టీ వేర్కి కూడా చాలా బాగుంటుంది. ఎం అయితే థర్టీ ఎయిట్ వస్తుందండి, ఎల్ ఫార్టీ వస్తుంది, X L forty two, double X L forty four sizes వస్తాయి. నెక్స్ట్ వెరైటీ చూద్దామండి. మంచి గ్రీన్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో అండి. లాస్ట్ టైం పెట్టినాం కదా, చాలా క్వరీస్ వచ్చాయి డ్రెస్ కోసము, మళ్ళీ రీస్టాక్ చేసాము. నెక్ లైన్లో మనకు కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో బీడ్ వర్క్తో గ్రాండ్గా ఇచ్చారండి వర్క్ అయితే. పార్టీ వేర్కి అయితే చాలా బాగుంటుంది డ్రెస్. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకు కాంట్రాస్ట్లో మనకి సేమ్ వర్క్ అనేది ఇచ్చారు. లోపల లైనింగ్ వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, అందరికీ సెట్ అయిపోతుంది. సేమ్ కలర్లోనే బాటమ్, దుప్పటా అయితే హైలైట్ ఉందండి. దుప్పటాతోటి డ్రెస్సెస్ డ్రెస్కి లుక్ మారిపోతుంది. మంచి బ్లూ కలర్ షేడ్లో వీవింగ్ దుప్పట్టా ఇచ్చారు. ఇలా డిజిటల్ ప్రింట్లో మిడిల్ పార్ట్ అంతా బూటీ డిజైన్, బార్డర్లో మొత్తం మనకు వీవింగ్తో ఈ కాంట్రాస్ట్లో తీసుకున్నారు. థర్టీన్ హండ్రెడ్ రూపీస్లో అండి. M L X L double X L sizes ఉన్నాయి. లెంతీ దుప్పట్టా ఉంటుంది. పార్టీ వేర్కి అయితే చాలా బాగుంటుందండి. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. దీంట్లో కూడా సింగిల్ కలర్ మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోవాలండి. లాస్ట్ టైం పెట్టాము, వన్ అవర్లోనే సోల్డ్ అవుట్ అయిపోయాయి ఈ కలర్ కాంబినేషన్లో డ్రెస్. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి. మంచి లావెండర్ కలర్ షేడ్లో చైనీస్ కాలర్ నెక్లో మంచి పార్టీ వేర్ డిజైనర్ పీస్ అండి. ఇలా కాలర్ నెక్ వస్తుంది. యోక్ పార్ట్లో మనకు రియల్ మిర్రర్ వర్క్ ఇస్తారు. ఇలా చిన్నగా ప్రిల్స్తో ఇచ్చారు. చాలా క్లాసీగా ఉంటుంది డ్రెస్ వేసుకుంటే. మిడిల్ పార్ట్ అంతా ఫ్లవర్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది చూడండి, ఎంత క్లాసీగా ఉందో కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో.
త్రీ ఫోర్త్ స్లీవ్స్ ఉంటాయి. మిడిల్ పార్ట్ అంతా మనకు డిజైన్ వస్తుంది. చిన్నగా సీక్వెన్సీ వర్క్ కూడా యాడ్ చేశారు. లోపల లైనింగ్ కూడా వచ్చింది. సేమ్ కలర్లోనే మనకి బాటమ్, బాటమ్కి కూడా టాప్ కలర్లో టాప్లో ఇచ్చిన విధంగానే సేమ్ మనకి వర్క్ ఇచ్చారు. దుప్పట్టా వచ్చేసరికి బ్రష్ పెయింట్లో దుప్పట్టా ఇచ్చారండి. ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి price range. M L X L double X L sizes ఉన్నాయి. కలర్ కూడా చాలా ట్రెండీగా నడుస్తుంది. ప్రతి ఒక్క డ్రెస్లో మనకు సైజెస్ కూడా ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. డిటీడీసీ కొరియర్ చేస్తాము. Two to three working days time పడుతుందండి డెలివరీ అవ్వడానికి. నెక్స్ట్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్లో చాలా హిట్ ప్యాటర్న్లో మస్లిన్ సిల్క్ వెరైటీ అండి. యోక్ పార్ట్ అంతా మనకు black colour combination, grey colour కాంబినేషన్లో బీడ్ వర్క్తో డిజైన్ చేశారు. చాలా హిట్ ప్యాటర్న్ అండి ఈ డ్రెస్ అయితే. చిన్నగా డ్రాప్ డిజైన్ ఇస్తారండి యోక్ పార్ట్లో మనకి. స్లీవ్స్ కూడా వర్క్ ఇస్తారు. మిడిల్ పార్ట్లో కూడా మనకి బూటీ డిజైన్, లోపల లైనింగ్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే స్మూత్గా ఉంటుంది, షైనింగ్తో ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా రేర్గా వస్తుంది. కాంట్రాస్ట్లో బ్లాక్ కలర్ కాంబినేషన్లో బాటమ్. డ్రెస్ వేసుకుంటే లుక్ ఇలా ఉంటుంది. దుపట్టా పైన కూడా మొత్తం మనకు ఇలా డిజిటల్ ప్రింట్లో సీక్వెన్సీ వర్క్తో ఇచ్చారు. దుపట్టాతో డ్రెస్ అయితే లుక్ మారిపోతుంది. థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి price range. M to double X L sizes ఉన్నాయి. సేమ్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్లోనే మనకి దుపట్టా పైన డిజిటల్ ప్రింట్ అనేది ఇచ్చారు విత్ సీక్వెన్సీ వర్క్తో. దీంట్లో కూడా మల్టిపుల్ పీసెస్ ఉన్నాయండి. ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. Store address L B Nagar L P T మార్కెట్లో ఉంటుందండి. Shop number twenty nine. Near by ఉంటే స్టోర్కి వస్తే ఇంకా కలెక్షన్ చూసుకొని తీసుకోవచ్చు. ఆన్లైన్లో తీసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. నెక్స్ట్ బ్రింజాల్ కలర్ షేడ్లో అండి, చాలా ట్రెండింగ్ డిజైన్ కలర్ కూడా ఇది. నెక్ పార్ట్ అంతా మనకు మగ్గం వర్క్ వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుందండి డ్రెస్ వేసుకుంటే. మిడిల్ పార్ట్ అంతా మనకి బూటీ డిజైన్ ఇచ్చారు. ఇలా కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ యూజ్ చేశారు యోక్ లైన్లో. కింద గోటాపట్టి లేస్ వస్తుంది, లోపల లైనింగ్ వచ్చింది. సేమ్ కలర్లోనే బాటమ్ ఉంటుంది. దుప్పటా అయితే హైలైట్ ఉందండి. బనారసీ వీవింగ్ దుప్పటా ఇచ్చారు. సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ ప్రైస్ రేంజ్లో M to double X L sizes ఉన్నాయి. ఇది కూడా సింగిల్ కలర్ అండి, మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. దుప్పటాతోటి డ్రెస్ అయితే లుక్ వస్తుంది. పార్టీ వేర్కి అయితే చాలా బాగుంటుందండి, గ్రాండ్గా ఉంటుంది డ్రెస్ వేసుకుంటే. Sixteen hundred rupees. ఈరోజు డ్రెస్సెస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you for watching.